ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణకు ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఆరు గ్యారంటీలకు తమను లబ్ధిదారులుగా ఎంపిక చేయాలంటూ హైదరాబాద్లోని ప్రజాపాలన కేంద్రాల వద్ద క్యూ కడుతున్నారు జనం. ఈ సెంటర్ల వద్దకు వస్తున్న వాళ్లకు దరఖాస్తు ఫారాలు అందజేస్తున్నారు సిబ్బంది. అయితే దరఖాస్తు ఫారాల కొరత వల్ల జిరాక్స్ సెంటర్లకు పరుగులు తీస్తున్నారు జనం. కొందరు అధికారులతో వాగ్వాదానికి దిగుతున్నారు. తెలంగాణలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణకు ఏర్పాటు చేసిన ప్రత్యేక కేంద్రాల వద్ద రద్దీ నెలకొంది. హైదరాబాద్లో ప్రజాపాలన దరఖాస్తు సెంటర్ దగ్గర తాజా పరిస్థితిపై మా ప్రతినిధి సతీష్ రిపోర్ట్.
తెలంగాణలో ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణల కార్యక్రమం కొనసాగుతుంది. అభయహస్తం కింద ప్రభుత్వం ఇక్కడ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తు ఫారంలని అప్లై చేసుకోవాలని చెప్పింది. దానికి సంబంధించి హైదరాబాదు వ్యాప్తంగా కూడా ప్రత్యేకమైనటువంటి కౌంటర్లు ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నటువంటి దగ్గర ఈ వార్డులో ఎర్రగడ్డ డివిజన్లో ఉన్నటువంటి ఈ వార్డులో నాలుగు చోట్ల కౌంటర్స్ ఏర్పాటు చేశారు. ప్రతి దగ్గర కూడా ఎనిమిది నుంచి తొమ్మిది కౌంటర్ల వరకు ఏర్పాటు చేసి అక్కడ వచ్చేటటువంటి వాళ్ళ దరఖాస్తు ఫారంలు తీసుకుంటున్నారు. చూడొచ్చు, ప్రతి కౌంటర్లో కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్ కొనసాగుతుంది. మేడం, ఇక్కడ మీరు ఫామ్స్ ఫిలప్ చేస్తున్నారు, ఫామ్స్ తీసుకుంటున్నారు. ఎక్కడ దొరుకుతాయి అసలు ఫామ్స్, ఎక్కడ ఇస్తారు?
ఫామ్స్ ఇంటికి వచ్చే ఇస్తున్నారండి.
ఒకవేళ ఇంటి దగ్గర లేకున్నా సరే ఈ ఫామ్స్ ఏ కలర్ జిరాక్స్ కావాలా, ఏ జిరా ఏదేది మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు?
జిరాక్స్ యాక్సెప్ట్ చేస్తున్నాం, కలర్ జిరాక్స్ కూడా రెండు యాక్సెప్ట్ చేస్తున్నామండి.
ఏం ఏం డౌట్స్ అడుగుతున్నారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు?
ఇప్పుడు ఏమేం పెట్టాలి మేము వీటి గురించి అని అడుగుతున్నారు.
Actually
Aadhaar Aadhaar card xerox, gas the gas bill xerox అండి, కరెంట్ బిల్ జిరాక్స్ మూడైతే కంపల్సరీ. అకౌంట్ ఉంటే అకౌంట్ జిరాక్స్
ఒకవేళ రేషన్ కార్డు లేని వాళ్ళు అప్లై చేయకూడదా ఏంటి?
చేయొచ్చండి.
రైట్, చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి ఈ ఆరు గ్యారంటీ స్కీమ్లలో భాగంగా తాము కూడా లబ్ధి పొందేందుకు ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళని చూడొచ్చు. కొంతమంది మరికొంతమంది జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మరొకసారి మాట్లాడదాం. ఈ ఫామ్లో ఫిలప్ చేయడానికి ఏమేం దరఖాస్తులు కావాలి, ఏం తీసుకొని రావాలి, ఏం తీసుకురావాలి?
Aadhaar card xerox, ration card xerox ఉంటే సరిపోతుంది.
చాలామందికి రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు.
కార్డు లేని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా తీసుకుంటాము.
వాళ్ళు
ఆధార్ కార్డు జిరాక్స్ ఇచ్చి వెళ్తే సరిపోతుంది.
ఇంకొకటి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఈ ఆరో తారీఖు వరకు రేషన్ కార్డు కోసం కూడా అప్లై చేస్తున్నారా? రేషన్ కార్డు కోసం మీరు దరఖాస్తు
ఇది ఆరు స్కీముల వరకే. ఇది రేషన్ కార్డు దరఖాస్తు గ్రీవెన్స్ ఫోర్త్ కౌంటర్లో ఇవ్వచ్చు. రేషన్ కార్డు కూడా వాళ్ళు తీసుకుంటారు కొత్త రేషన్ కార్డు వాళ్ళకి. కానీ ఇది ఆరు స్కీముల వరకు మాత్రమే తీసుకుంటున్నారు.
రేషన్ కార్డుకి ఎక్కడ తీసుకుంటారు?
ఫోర్త్ కౌంటర్లో తీసుకుంటారు, గ్రీవెన్స్ కిందకి తీసుకుంటారు.
ప్రతి దగ్గర కూడా ఏర్పాటు చేశారు.
ప్రతి దగ్గర కూడా ఏర్పాటు చేస్తారు.
ఇంకోటి, ఆరో తారీఖు వరకు మీరు ఏ రోజైనా వచ్చి ఇవ్వడానికి అవకాశం ఉంటుందా? ఆరో తారీఖు తర్వాత వచ్చి ఇవ్వడానికి ఇవి అవకాశం ఉంటుందా?
ఆరో తారీఖు వరకు రోజు ఆరు ఆరు గంటల వరకు తీసుకుంటాం. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల వరకు ఆరో తారీఖు వరకు తీసుకుంటాం. రేపు రావాల్సిన వాళ్ళకి ఈ రోజే ఫామ్లు వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ అందజేస్తాం ప్రతిరోజు కూడా.
జనవరి ఆరవ తారీఖు వరకు ఈ స్కీము అంటే ఈ దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి హైదరాబాద్లో ఈ వార్డులకు సంబంధించి ఏర్పాటు చేసినటువంటి కౌంటర్స్ దగ్గర ఆ సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ఫామ్స్ తీసుకుంటున్నామని చెప్తున్నారు. మధ్యలో రెండు రోజులు సెలవు దినాలు ఉన్నాయి. ఆ సెలవు దినాలు కాకుండా ఉన్న ఏ రోజైనా సరే వచ్చి సాయంత్రం ఆరులోపు ఈ ఫామ్స్ సబ్మిట్ చేయవచ్చని చెప్తున్నారు. అయితే రేషన్ కార్డు లేకుంటే ఎలా, లేకుంటే కొత్త రేషన్ కార్డు పెట్టాలనే విధంగా వాళ్ళు ఆ డౌట్స్ పడుతున్నారు. అలాంటి డౌట్స్ అవసరం లేదు, ప్రతి ఒక్కరు కూడా వచ్చి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ దరఖాస్తుల స్వీకరణ కౌంటర్స్ దగ్గర చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో సతీష్, NTV, హైదరాబాద్.